నమస్తే, నేను Priya. Welcome to R360 News. రాష్ట్రంలో తుఫానుల కూటమికి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు అని జనసేన కర్నూలు ఇన్ఛార్జ్ అర్షద్ అన్నారు. రాష్ట్రంలో తుఫానుల దేశ తెలుగుదేశం కూటమికి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారని జనసేన కర్నూలు ఇన్ఛార్జ్ అర్షద్ అన్నారు. అర్షద్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అర్షద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు ఎంతో నమ్మకంతో ఓట్లు వేశారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూటమిపై ఉందన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలి అని అర్షద్ అన్నారు.
శ్రీనివాస్ రెడ్డి
లేదు, అవసరం.
కాదు, తుఫాన్ అన్నట్టు రాష్ట్రంలోనూ దేశంలోనూ గర్వించే విధంగా ఉన్నందుకు ఈరోజు మా ప్రధానమంత్రి గారికి శుభాకాంక్షలు, నరేంద్ర మోడీ గారికి. అలాగే ఈరోజు నా జన్మదినం కావడం కూడా, ఈరోజు ప్రమాణ స్వీకారం నా జన్మదినం కావడం కూడా రెండు చాలా సంతోషకరమైనటివి. ఈరోజు వచ్చేసి సేవా కార్యక్రమాలు కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పట్టణంలో వ్యాప్తంగా మొత్తం ఈరోజు మంచి కార్యక్రమాలు. ఇన్ని రోజులు జనసేన పార్టీ అంటే ఒక పొగరుతో ఉన్నాం. ఇప్పుడు పొగరును మర్చి బాధ్యతగా ఉంటాం, ప్రజల సంక్షేమం కోరుతాం, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలనేసి ఏకైక లక్ష్యంతోనే జనసేన పార్టీ కార్యక్రమాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల బాగు కోరే విధంగా నడుస్తుందనేసి తెలియజేస్తున్నాం. వేరు, ఆయన స్థాయి వేరు అన్నట్టు ఆయన ఏం కావాలనుకుంటే అది కావచ్చు, కానీ ప్రజల క్షేమం, ప్రజల సంక్షేమం, రాష్ట్రంకి ఇంతకుముందు పాలించిన ప్రభుత్వము చాలా ఘోరాతి ఘోరంగా పరిపాలించి చాలా బొక్కలు ఉన్నాయి రాష్ట్రాన్ని ఆర్థికంగా పరిపుష్టి చేయాలి, ప్రజల్ని ఆదుకోవాలి, నిరుద్యోగుల్ని వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు చూపించాలి, కార్మికులకు పని చేయడం కోసం పనుల్ని చూపించాలి. చాలా ముందు సవాళ్ళు ఉన్నాయి, చాలా బాధ ఉంది, బాధ్యత ఉంది. ఇప్పుడు ఎందుకోసం అంటే ఇది ప్రజలు ఓటేస్తూ కూడా చెప్పారు, ఖచ్చితంగా మీకు ఓటేస్తున్నాం చూడండి అన్నారు. అంటే వాళ్ళు కూడా ఓటేస్తూ కూడా జాగ్రత్తలు చెప్పినట్టు చెప్పారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని బాధ్యతగా వ్యవహరిస్తామనేసి తెలియజేస్తున్నాం.